Hi everyone, welcome back to my channel Hiranya Pedamallu. అందరికీ నమస్తే అండి. మనం వచ్చాము భగ్గేశ్వరం అనమాట. సో మన పాలకొల్లు దగ్గరలో ఉంటుంది. అక్కడ ఒక వృద్ధాశ్రమం మెయింటైన్ చేస్తున్నారనమాట. సో ఈ రోజుల్లో మనం పక్క వాళ్ళ విషయాలు తెలుసుకోవడానికి మనం ఖాళీ ఉండట్లేదు, ఎవరి లైఫ్ వాళ్ళకి బిజీ అయిపోయింది. సో అలా కాకుండా చక్కగా ఒక వృద్ధాశ్రమం తీసుకొచ్చి ఒక నలుగురిని తీసుకొచ్చి ఒక చోట ఉంచి అండ్ మెయింటైన్ చేస్తున్నారంటే నార్మల్ థింగ్ కాదు నాకు. సో అసలు మెయింటెనెన్స్ ఎలా జరుగుతుంది ఏంటి అవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ముందుగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఆశ్రమానికి ఎంటర్ అవుతున్నాము. సో మనకి 2 బిల్డింగ్స్ ఉంటాయి, ఒకటి కొత్తది, ఒకటి పాతది. సో ఇది ఎంట్రన్స్ అనమాట మనకి.
చలో వచ్చేయండి వెళ్దాము. ఇది మన ఆఫీస్ రూమ్ అనమాట అండి. వృద్ధాశ్రమం మెయింటైన్ చేసేది ఈయనే అనమాట. సో అసలు మనం డీటెయిల్స్ అడుగుదాము. సో అసలు ఎప్పుడు పెట్టారు ఏంటి అవన్నీ కూడా తెలుసుకుందాము. హాయ్ సార్, నమస్తే అండి. అసలు మనకి ఎప్పుడు పెట్టారండి వృద్ధాశ్రమం?
2009లో శంకుస్థాపన చేశారండి.
ఓకే,
11 నుంచి రన్ చేశారు. 2011
11 నుంచి మనకి వృద్ధాశ్రమం స్టార్ట్ అయింది. అసలు ఎంతమందితో మొదలు పెట్టారండి మీరు?
స్టార్ట్ చేశారు. స్టార్టింగ్ ఫస్ట్ ఇద్దరు ముగ్గురు ఉండేవారండి.
ఓకే,
తర్వాత ఇప్పుడు 20 మెంబర్స్ దాకా అయ్యారు.
ఒక 20 మెంబర్స్ వరకు కూడా మనకి 20 మెంబర్స్ అయ్యారంటండి వృద్ధాశ్రమంలో.
20 మెంబర్స్.
అండ్ మనకి అసలు ఫుడ్ అనేది ఏం పెడతారండి మనకి మార్నింగ్?
పొద్దుట మార్నింగ్ 6:30కి బెడ్ కాఫీ ఇస్తామండి.
ఓకే అండి.
నెస్ కాఫీ కానీ అటువంటి మొత్తం మీద బ్రాండెడ్ ఐటమ్స్ తోటే కాఫీ ఇస్తామండి.
కాఫీ పెడతారు.
తర్వాత 8:30కి టిఫిన్ అండి.
ఓకే అండి.
8:30కి ఒకటి ఉండొచ్చు, లేకపోతే ఒక రోజు 2 రకాలు ఉండొచ్చు.
ఓకే అండి. ఓకే.
తర్వాత 1 గంటకి భోజనం, కాఫీ, మళ్ళీ టిఫిన్ తర్వాత కాఫీ, కాఫీ తర్వాత అదే టిఫిన్ తర్వాత కాఫీ ఇవ్వటం జరుగుతుంది.
ఓకే అండి. మళ్ళీ 3. ఓకే అండి. ఓకే అండి.
మళ్ళీ భోజనం 1 గంటకి. 1 గంటకి అయితే ఓ పప్పు, కూర, పచ్చడి, సాంబారు, పులుసు, రసం,
ఓకే. ఓకే అండి. మనకి 4 రకాలు ఉంటాయండి.
పెరుగు ఉంటుంది.
పెరుగు.
మధ్యాహ్నం 4ంటికి స్నాక్స్, తర్వాత టీ.
ఓకే అండి. ఓకే.
సాయంత్రం మాత్రం టిఫిన్స్, మజ్జిగ.
టిఫిన్స్ మజ్జిగ ఉంటాయి.
మజ్జిగ.
ఓకే అండి. ఓకే. మనకి మంత్లీ ఎంత తీసుకుంటారండి?
మంత్లీ అంటే 5,000 ఒక మనిషికి 5,000 తీసుకుంటామండి.
ఒక పర్సన్కి 5000 తీసుకుంటారు. ఓకే అండి.
అది అలా కాకుండా స్పెషల్గా మేము సపరేట్గా ఉండాలనుకుంటే, షేర్లు లేకుండా ఉండాలనుకుంటే దాన్ని బట్టి తీసుకుంటాం.
తీసుకోవాలి, దాన్ని బట్టి ప్రైస్ ఉంటుందండి మనకి.
ఇది ఓన్లీ ఏంటంటే మెయింటెనెన్స్ ఛార్జ్ మట్టుకే కానీ ఇది కమర్షియల్ మాత్రం కాదు.
కమర్షియల్ కాదు.
కమర్షియల్ కాదు.
నిజంగా కమర్షియల్ కాదండి. ఎందుకంటే ఈ రోజుల్లో బయట చూస్తుంటే మనకు నెల నెల ఖర్చులు ఎంత అవుతున్నాయంటే 10,000 15,000 ఖర్చులు అవుతున్నాయండి. ఇప్పుడు మనం ఎక్కడికైనా యూఎస్ వెళ్ళినా లండన్ వెళ్ళినా దూరం వెళ్తున్నాం కదండి, దగ్గరుండి తల్లిదండ్రులను చూసుకోలేకపోతున్నాము. సో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే మనం ఇక్కడికి వచ్చి జాయిన్ చేయొచ్చండి. అండ్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. మీకు ప్రతిదీ వీడియోలో చూపిస్తాను, మీకు మెయింటెనెన్స్ ఎలా ఉంది, బెడ్రూమ్స్ ఎలా ఉన్నాయి, కిచెన్ ఎలా ఉంది, అవన్నీ చూపిస్తాను మీకు ఈ వీడియోలో. అసలు మనకి వృద్ధాశ్రమం ఎవరు స్టార్ట్ చేశారండి?
వృద్ధాశ్రమం అనేది ఒక సంఘం పాలకుల్లో మన వైశ్యాస్ సంఘం ఒక సంఘం ఏర్పాటు చేసి ఈ పెద్దలకి అనుకూలంగా ఉండాలని చెప్పి ఉద్దేశం చొప్పున ఒక ఆశ్రమం ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి వీళ్ళు ప్రయత్నం చేసి ఫస్ట్ దీనికి ఫస్ట్ డోనర్ అయినటువంటి కారుమూరి పద్మనాభం గారు, మహాలక్ష్మమ్మ దంపతులు ఫస్ట్ డొనేషన్ చేశారండి. దాన్ని బట్టి అలాగ అలాగలాగా మొత్తం మీద ఇంప్రూవ్ చేసి ఓ బిల్డింగ్ కట్టారు.
ఓకే అండి.
ఇప్పుడు ఈ కాలంలో ఒక 2 నెలల లోపల ఎక్స్టెన్షన్ చేశారండి.
ఓకే అండి. ఓకే. వాళ్ళు
ఎక్స్టెన్షన్ మళ్ళీ ఇంకా రూమ్స్ ఉండేలాగా కొత్త బిల్డింగ్ ఎక్స్టెన్షన్, పెద్ద ఎక్స్టెన్షన్.
కొంచెం పెద్దది కట్టారనమాట. రీసెంట్గానే కట్టారు ఇంకొకటి. వాళ్ళ ఫోటోలు ఇక్కడే ఉన్నాయండి, చూద్దాము. ఫస్ట్ డొనేట్ చేసిన వాళ్ళు అనమాట వీళ్ళు. సో ఎంత డొనేట్ చేశారండి వీళ్ళు?
2009లో 10 లక్షల రూపాయలు డొనేషన్
ఓకే, మనకి 2009లో అండి, అంటే 16 years back అనమాట. 10 lakhs donate చేశారు వీళ్ళు. సో అట్లా donations వస్తూ ఉన్నాయి అండ్ పెరుగుతూ ఉంది. సో మీరు ఎవరైనా డొనేట్ చేయాలి అనుకుంటే కానీ నేనైతే కింద స్క్రోలింగ్ ఇస్తాను. సో మీ నెంబర్కి మనం ఫోన్పే ఉంది, జీపే ఉంది కదండి, రెండు ఉన్నాయా?
ఉన్నాయి.
ఓకే, మనకి రెండు ఉన్నాయండి, జీపే ఫోన్పే రెండు ఉన్నాయి. సో మీకు నెంబర్ స్క్రోల్ చేస్తాను. సో మీరు ఎక్కడున్నా మేము ఇవ్వలేము అనుకునే వాళ్ళు, డైరెక్ట్ వచ్చి రాలేము అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఫోన్పేకి మీరు చేయొచ్చు అనమాట, మనీ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అండ్ ఇంకేంటండి?
నేను సంబంధాలు ఆర్యవైశ్యులకి సంబంధాలు అబ్బాయి ఉన్నా అమ్మాయి ఉన్నా సరే ఫ్రీగా సర్వీస్ చేస్తాను, సంబంధం కుదురుస్తాను నేను.
ఓకే అండి. ఓకే,
అలాగా ఏంటంటే ఒక 4 years నుంచి 115 సంబంధాల దాకా కుదిర్చానండి. ఇంకేంటంటే సేవా దృక్పథంతో చేస్తున్నాము. అది ఎవరన్నా ఉంటే నన్ను సంప్రదించవచ్చు.
సంప్రదించవచ్చండి. నెంబర్ మీకు స్క్రోల్ చేస్తానని చెప్పాను కదా. ఈయన ఎవరంటే ఈయనకి బయట పనుండి వేరే స్టేట్స్, అది వాళ్ళ అబ్బాయిలు స్టేట్స్లో ఉంటున్నారనమాట. సో అలా ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారిని తీసుకొచ్చి ఇక్కడ వృద్ధాశ్రమంలో ఉంచుతున్నారు. అసలు ఎలా చూస్తున్నారని మనం కనుక్కుందాము. నమస్తే అండి, ఎలా చూస్తున్నారండి మీ నాన్నగారిని?
నమస్తే అమ్మా. ఫైన్ అండి. నా పేరు నాగభూషణం అమ్మ.
ఓకే అండి.
మాది మా మా నేటివ్ మండపేట.
ఓకే.
నేను రైల్వేలో చేసి రిటైర్ అయిపోయాను.
ఓకే అండి.
మా అబ్బాయిలు వాళ్ళు ఫారెన్ అబ్రాడ్లో ఉంటారు.
ఓకే అండి.
వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ఇంకా ఇంట్లో ఎవరు లేరు. ఇంకా నేను నా మిస్సెస్ వెళ్ళిపోతే ఫాదర్ని ఒక్కరినే ఉంచి వెళ్ళలేను.
ఓకే. అవునండి. అవును.
సో ఈ సిచ్యువేషన్లో తెలిసింది పాలకొల్లులో మన వైశ్యాసు ఆశ్రమం ఉంది, బాగా మెయింటైన్ చేస్తున్నారని చెప్పేసి తెలిసింది.
ఉంది. అదేలేండి.
సో అగైన్ నేను వచ్చే పాలకొల్లు వచ్చాము. ఈ వృద్ధాశ్రమం చూస్తే వీళ్ళ మెయింటెనెన్స్, వీళ్ళ ఐటమ్స్ చాలా బాగా నచ్చినాయి మాకు.
అది బాగా ఓకే అండి.
వెంటనే వెళ్ళి మా ఫాదర్ని తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేశాను.
ఓకే అండి.
ఇప్పుడు 2 months ఉన్నాను. మా ఫాదర్ అయితే వెరీ హ్యాపీ అండి.
ఓకే.
మా ఇంట్లో ఫుడ్ లాగే ఉందట.
ఓకే అండి.
ప్లస్ అది వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ ప్రేమలు, అభిమానం, ఆప్యాయతలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
అదేనండి. ఒక నలుగురు మన ఏజ్ వాళ్ళు కనిపించినప్పుడు వాళ్ళ ఆనందం వేరు, వాళ్ళ age వాళ్ళు కనిపించినప్పుడు.
ఉన్న వాళ్ళ అందుకే ఇంకా ఆల్మోస్ట్ అందరూ కూడా 60+ వాళ్ళు. ఆ age వాళ్ళందరూ గుమిగూడి సరదాగా టైం పాస్ చేసుకుంటారు.
అదేలేండి.
వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కష్టసుఖాలు మాట్లాడుకోవడం, ప్లస్ టైం ప్రకారం ఫుడ్డు, ఇంట్లో హోమ్లీ ఫుడ్ ఎలా ఉందో అదే విధంగా ఉంది.
అవునండి, అవును.
ఈవెన్ హోటల్లో మసాలా ఐటమ్స్ అలాంటివి ఏమీ లేవు.
ఏం లేవు, వాళ్ళకి తగ్గట్టు ఉంది ఫుడ్ అనేది.
ఓల్డ్ ఏజ్ వాళ్ళకి తగ్గట్టుగానే ఫుడ్ ఉంది.
తగ్గట్టుగానే ఫుడ్ ఉంది. చూసి విన్నారు కదండి, ఫుడ్ అయితే చాలా బాగుందంటండి. అండ్ వాళ్ళ age వాళ్ళు ఒక నలుగురు కనిపించేటప్పటికి వాళ్ళకి మనసు హాయిగా అనిపిస్తుంది, పెద్దవాళ్ళకి ఎవరికైనా కూడా. సో మీరు ఎవరన్నా ఫండ్స్ ఇవ్వాలనుకుంటే కానీ నెంబర్ అయితే స్క్రోల్ చేస్తూ ఉంటాను, దానికి మీరు ఫోన్పే కానీ జీపే కానీ చేయొచ్చు.
హ్యాపీయే కదా?
ఏమండి?
హ్యాపీయేనా అంటున్నాను.
హ్యాపీ అండి.
అండ్ ఇందాక మనకి రివ్యూ ఇచ్చారు కదా, సో వాళ్ళ ఫాదర్ అనమాట. తాతగారు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. అండ్ 93 ఇయర్స్ అనమాట ఆయనకి. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సెండ్ ఆఫ్ ఇస్తున్నారు. సో 2 మంత్స్కి ఒకసారి అండ్ లేదు అంటే 5-6 మంత్స్కి ఒకసారి అట్లా వస్తూ ఉంటారంట. వచ్చి కొన్ని డేస్ ఉండి వెళ్ళిపోతారు. సో నేను అక్కడ నుంచి పైకి వెళ్ళాను. సో పైన కూడా ఉన్నాయి రూమ్స్. సో స్టెప్స్ కూడా మరీ హైట్ ఏం పెట్టలేదు. సో ఎందుకంటే పెద్దవాళ్ళు వెళ్ళాలి కాబట్టి సో ఫ్లెక్సిబుల్గానే ఉన్నాయి స్టెప్స్ అన్నీ కూడా.
అండ్ ఇవి వచ్చేసి బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ అనమాట. 2 షేరింగ్ బెడ్స్ చూస్తున్నారు కదా ఇక్కడ. So 2 sharing beds and 2 bathrooms ఉంటాయండి. మనం విడివిడిగా యూజ్ చేసుకోవచ్చు. సో దాన్ని బట్టి మనకి షేరింగ్ ఉంటుంది. ఇక్కడ రూమ్ కూడా చాలా నీట్గా ఉండిందండి, మనకి ఫ్రీగా ఉంటుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది రూమ్ అయితే. ఇక్కడ మనకి బయట నుంచి కూడా వెంటిలేషన్ వస్తుందండి, ఒకసారి రండి చూపిస్తాను. ఇక్కడ మనకి విండోస్ కూడా బాగానే ఉన్నాయన్నమాట. సో విండో మంచిగా పెద్దగా వచ్చింది, వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట రూమ్కి అయితే. సో ఇది వచ్చేసి మీకు డబుల్ బెడ్రూమ్ కదా. సో 2 ఫ్లోర్స్ ఉండిందండి. ఇది పై ఫ్లోర్లో చూపిస్తున్నాను మీకు. సో నెక్స్ట్ మీకు కింద రూమ్స్ కూడా ఎలా ఉంటాయి అండ్ కొత్తగా ఒకటి కట్టారు, సో అది కూడా చూపిస్తాను మీకు.
అండ్ ఇవన్నీ కూడా పైన రూమ్స్. సో ఒక 4 to 5 rooms ఉన్నాయి. సో 2 షేరింగ్ 3 షేరింగ్ అట్లా అనమాట రూమ్స్ అన్నీ కూడా. అండ్ అక్కడ మొత్తం అంతా కూడా ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. And mango trees, sapota trees ఇవన్నీ ఉన్నాయి. So full of greenery, fresh environment అదంతా కూడా అసలు. అండ్ ఇక్కడ ఏసీస్ కూడా అవసరం లేదంట, అంత ఫ్రెష్ ఎయిర్ వస్తుందని చెప్తున్నారు అనమాట. అక్కడ చాలా బాగుంటుంది ఎన్విరాన్మెంట్.
అండ్ ఈ రూమ్ వచ్చేసి కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారండి రూమ్, అది కూడా చూపిస్తున్నాను మీకు. అండ్ ఇక్కడ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ అనమాట. ఇది వచ్చేసి 2 బెడ్స్ ఉంటాయి. సో ప్రస్తుతానికి ఒక బెడ్ పెట్టారు, రీసెంట్గానే కన్స్ట్రక్ట్ చేశారు కాబట్టి ఆల్రెడీ ఒక ఆవిడ జాయిన్ అయ్యారు ఇక్కడ. సో ముందుకు వచ్చిన రూమ్ అంతా చూపిస్తాను ఒకసారి. ఇదంతా రూమ్ అనమాట. సో మొత్తం ఒకసారి చూపించు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి అండ్ ఇటు పక్కన అయితే మనకి వాష్రూమ్ వచ్చిందండి. వాష్రూమ్స్ కూడా నీట్గానే ఉన్నాయండి.
అండ్ వాష్రూమ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. సో వాల్ కమోడ్ వచ్చింది, చాలా నీట్గా ఉంది వాష్రూమ్.
అండ్ ఇది వచ్చేసి కిచెన్ అండి మనకి. సో ఇదంతా కూర్చుంటారు కదండి, ఇదంతా కూర్చోడానికి అనమాట.
అవునండి.
చక్కగా గ్రానైట్ వేసి నీట్గా ఉంచారు. అండ్ ఇటు సైడ్ వచ్చేసి మనకి కుకింగ్ జరుగుతుంది అనమాట. ఆల్రెడీ కుకింగ్ చేస్తున్నారు ఇక్కడ. సో రోజుకి 3 ఐటమ్స్ ఉంటాయని చెప్పాను కదండి. సో పచ్చడి, ఏదో ఒకటి ఫ్రై కానీ కర్రీ అండ్ లిక్విడ్, 4 ఐటమ్స్ ఉంటాయి మనకి. ఇక్కడ ఆల్రెడీ కుకింగ్ చేస్తున్నారండి. అసలు ఈరోజు వంటకాలు ఏంటో కనుక్కుందాము. హాయ్ అండి, ఏం చేస్తున్నారండి వంటలు ఈరోజు?
ఇవాళ దొండకాయ కొబ్బరికాయ అండి.
దొండకాయ కొబ్బరికాయ,
కొబ్బరికాయ, గోంగూర పచ్చడి, కందికట్టు,
గోంగూర పచ్చడి, కందికట్టు అండి. ఓకే, 3 ఐటమ్స్.
తోటకూర ఫ్రై.
తోటకూర ఫ్రై, ఓ యమ్మీ యమ్మీ, చాలా బాగుంది. నేను కూడా తినేసి వెళ్తాను అనమాట వెళ్ళేటప్పుడు. వంటకాలు ఆల్రెడీ అయిపోతాయి అనమాట. కంప్లీట్ అయిపోయిందండి వంటలు?
ఇంకొక 5 ఒక హాఫ్ అన్ అవర్లో.
ఇంకొక హాఫ్ అన్ అవర్లో వంటలు కూడా అయిపోతాయి అనమాట మనకి. సో చాలా ఎమ్మీగా చేసి పెడతారంట. నేను ఒక ఇద్దరు ముగ్గురిని మిమ్మల్ని కనుక్కుని ఫుడ్ ఎలా ఉందో కూడా మీకు రివ్యూ ఇస్తాను. నమస్తే అండి.
నమస్తే.
ఎలా ఉంటుందండి మీకు ఇక్కడ?
బాగుంది.
బాగుంది. ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారండి ఇక్కడ?
2 ఏళ్ళ నుంచి ఉంటున్నాను.
2 ఏళ్ళ నుంచి ఉంటున్నారు.
ఇక్కడ ఆర్గనైజేషన్ బాగుంటుంది, మెయింటెనెన్స్ బాగుంటుంది, ఫుడ్ బాగుంటుంది, రెగ్యులర్ health checkup బాగుంటుంది.
ఫుడ్ బాగుంటుంది, రెగ్యులర్ హెల్త్ చెకప్స్ ఉంటుందండి. నమస్తే అండి.
నమస్తే అండి.
ఎలా ఉంటుందండి మీకు ఇక్కడ?
బాగుందండి.
బాగుంది. ఎప్పటి నుంచి ఉంటున్నారండి మీరు?
10 ఏళ్ళ మట్టం.
10 ఇయర్స్ నుంచి ఉంటున్నారంటే అంటే చూసుకోండి మీరు అసలు ఎంత బాగుంటుంది ఇక్కడ ఫుడ్ అయితే.
వంట నేనే చేస్తానండి.
మీరే చేస్తారండి? ఓకే
కాలు నొప్పులు వచ్చినాయని రెస్ట్గా ఉన్నారు మా సార్ గారు.
ఓకే ఓకే ఓకే. కుక్ ఈవిడే అంటండి. కొంచెం రెస్ట్ తీసుకున్నారు, కొంచెం హెల్త్ బాగోక. సో మీకు కూడా రెగ్యులర్ హెల్త్ చెకప్స్ అవి జరుగుతాయండి?
అన్నీ బాగా చూస్తారు మా సార్ గారు, అందరూ బాగా చూస్తారు.
అన్నీ బాగుంటుందండి, బాగా చూస్తారండి. బాగుంటుంది మీకు ఇక్కడ.
చాలా బాగుందండి.
చక్కగా మీ వయసు వాళ్ళందరూ ఉండడం వల్ల మీకు కొంచెం ఫ్రెండ్లీగా ఉంటారు, బాగుంటుంది. నమస్తే అండి. ఎలా ఉంటుందండి మీకు ఇక్కడ?
బాగానే ఉంటుందమ్మా.
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారండి?
ఏడాది
ఏడాది నుంచి ఉంటున్నారండి. ఫుడ్ అది ఎలా ఉంది మీకు?
బాగానే ఉంది.
బాగానే ఉందండి ఫుడ్ అది. రెగ్యులర్గా హెల్త్ చెకప్స్ అవి జరుగుతాయా?
వస్తుంటారు డాక్టర్ గారు.
డాక్టర్స్ వస్తూ ఉంటారండి. మీకు ఇక్కడ ఎన్విరాన్మెంట్ అంతా కూడా బాగుందండి?
బాగానే ఉంది.
నమస్తే అండి. ఎలా ఉంటుందండి మీకు ఇక్కడ?
బాగానే ఉంటుందమ్మా.
బాగానే ఉంటుంది. ఎన్ని నెలలు అయిందండి మీరు ఇక్కడికి వచ్చి?
నేను 6 నెలలు.
6 నెలల నుంచి ఉంటున్నారు. ఫుడ్ అది నచ్చిందండి? ఫుడ్ బాగుంది.
బాగుంది.
ఎన్విరాన్మెంట్ అది
అంతా వయసు వస్తుంది, ఫుడ్ కూడా అలాగే ఉంటుంది.
అలాగే ఉంది, ఇంటి ఫుడ్ లానే ఉంది. డాక్టర్స్ అది వస్తున్నారు, రెగ్యులర్ చెకప్ అది జరుగుతుందండి?
వారానికి 2 సార్లు వస్తారు.
వస్తారు
మధ్యలో ఎప్పుడైనా అవసరమైనా కూడా వస్తారు.
వస్తారు వస్తారు. మీకు చెకప్స్ అవి బాగుంది అయితే.
బాగుందండి.
చక్కగా ఉందంటే అందరు రివ్యూస్ చాలా బాగా ఇస్తున్నారండి.
ఫ్రీడమ్‌గానే ఉంటుందండి.
ఫ్రీడమ్ కానీ మీరు ఎప్పుడు కావాలంటే
ఎక్కడ కావాలంటే వెళ్ళొచ్చు, ఎక్కడంటే అక్కడ వెళ్ళొచ్చు, ఇక్కడికి రావచ్చు కూడా వాళ్ళు
ఎక్కడికైతే అక్కడ
పళ్ళు కాలంలో పళ్ళు తెప్పిస్తాం, అన్నీ బాగా చూస్తారండి.
కూడా. అదే ఇప్పుడు మీరు హాస్టల్లో ఉండరా?
అవునండి.
సేమ్.
మా హాస్టల్లో రిస్ట్రిక్షన్స్ అవి ఉంటాయి కదా మాకు, మీ ఇంకా ఏం లేవు హ్యాపీగా.
మాకు ఇంకేముంది, హ్యాపీ అండి.
మాకు పెద్దవాళ్ళం, మాకు అటువంటి ఏమి లేవండి.
ఇంటికాడ కంటే ఇక్కడ హ్యాపీ అండి.
ఇంటి దగ్గర కంటే హ్యాపీ ఇక్కడ
హ్యాపీ హ్యాపీను.
హ్యాపీ.
మళ్ళీ మామూలుగా మనం వెళ్ళాలంటే ఆ ఫ్రీడమ్ కూడా ఉంది కదమ్మా ఫస్టు.
ఉందండి. అవును. మా హాస్టల్ వేర్లేండి, మమ్మల్ని కుక్కేసి ఉంచేస్తారు హాస్టల్లో, మీకు అలా కాదు.
మీకు అర్థం కావడానికి ఏదో కొద్దిగా
మా సార్ గారు పళ్ళ రోజులు అన్ని పళ్ళు
అది ఎగ్జాంపుల్గా
అంతే
తీసుకొస్తారు,
చెప్పారు.
అంతే అంతే ఎగ్జాంపులే.
అన్నీ బాగా చూస్తారండి.
అవునండి. ఇది కింద బెడ్రూమ్స్ అండి. సో ఆల్రెడీ ఈవిడ చూసారు కదా, మీ ఇందాక చూపించాను మీకు.
అవునండి. నమస్తే అండి.
నిజంగా చాలా యాక్టివ్గా ఉన్నారండి. సో అంటే మీరు వీళ్ళ యాక్టివ్నెస్ చూసి అర్థం చేసుకోవచ్చు, చక్కగా ఉంది వీళ్ళకి ఎన్విరాన్మెంట్ కానీ అన్నీ బాగున్నాయని మీకు అర్థమవుతుంది. సో ఇదంతా కూడా మనకి రూమ్ అనమాట. సో మీకు డబుల్ బెడ్రూమ్ అనమాట ఇది వచ్చేసి మనకి. ఇదంతా రూమ్. మీరు ఉంటున్నారు కదండి ఇంకొకరు ఈవిడ ఉంటున్నారు అనమాట.
అందరూ
ఎలా ఉంటుందో చెప్పమ్మ, ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుందండి? బాగుందండి, అంతా బాగుంది.
ఎన్నాళ్ళు బట్టి ఉంటున్నాం చెప్పు,
భోజనం
ఎన్నాళ్ళు బట్టి ఉంటుంది.
6 ఏళ్ళు పూర్తయింది.
6 ఏళ్ళు పూర్తయిందండి. 6 ఏళ్ళు పూర్తయి
5 ఏళ్ళు 6 ఏళ్ళు పూర్తి అయిపోతుంది ఇంక 2 నెలలు.
2 నెలలు. 6 ఏళ్ళు ఉన్నారండి ఇక్కడ. బాగుంది అంతా మీకు.
అంతా బాగానే లేకపోతే ఉండలేం కదమ్మా.
అవునండి, అవును.
ముందు మా సరస్వతి సార్ గారు పుణ్యం.
<laughs>
మా అంతా ఎక్కడైనా చిన్న ఇబ్బందులు లేకుండా ఉంటామండి.
ఉండవండి.
వాన ఎండ కదా నడవడానికి.
అవును అవును. ఇంకా ఎన్ని?
5 ఏళ్ళు పైన ఉన్నానండి. ఏడాది అయింది కిందకు వచ్చి పైన.
ఆహా, పైన ఉండేవారు.
అన్నపూర్ణ గారు ఉన్నారు కదా పైన, ఆవిడ నేను.
ఆహా, అదే ఉండేవారండి.
ఆవిడ సరదాగా అలా కలిసి అందరం సరదాగా ఇదిగా ఉంటామండి.
అలా కలిసి ఇంకే 6 ఏళ్ళు.
నమస్తే ఏమైనా పని సరదాగా ఇప్పుడు చేసినోడు చేయొచ్చు, లేకపోతే లేదు. సాయం చేయడం, కబుర్లు చెప్పుకోవడం.
కబుల్, అదేలేండి. బాగుంది ఇక్కడ. ఇదంతా బెడ్రూమ్ అనమాట, డబుల్ బెడ్రూమ్. సో ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి. అక్కడ 2 వాష్రూమ్స్ ఉంటాయి మనకి.
అండ్ ఇవన్నీ కూడా కింద బెడ్రూమ్స్ అనమాట. కింద కూడా ఒక 4 to 5 bedrooms ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక 500 డొనేట్ చేశాను. సో ఒక బ్రేక్ఫాస్ట్ వస్తుంది అనేసి నా ఉద్దేశం అనమాట. సో అందుకని ఒక 500 ఇచ్చాను. యాక్చువల్లీ ఫ్రూట్స్ అవి డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఆ టైంకి దగ్గరలో ఉన్న ఫ్రూట్ షాప్ ఓపెన్ చేయలేదు. సో అందుకని నేనైతే ఒక 500 డొనేట్ చేసేసాను.
Yeah, this is the video. So video అయితే చూసారు కదా, మీకు ఇన్ఫర్మేషన్ అంతా దొరికింది అనుకుంటున్నాను. సో మీకు ఏం డౌట్స్ ఉన్నా కమెంట్ చేయండి, లేదు అంటే పింక్ చేసిన నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. మీకు డీటెయిల్స్ కావాలన్నా, number I mean money transfer చేయాలనుకున్న ఏదన్నా కూడా, మీరు ఫండ్స్ రేస్ చేయాలన్నా కూడా ఆ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. PhonePe and GPay is available. So ఇది నా వీడియో. సో వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching, keep supporting, bye bye.